నమస్తే అండి అందరికీ, హరే కృష్ణ. నేను ఒక కొత్త పాత్ర కొన్నాను. సో అందులో నేను ఫస్ట్ టైం నేను స్వామికే నైవేద్యం వండి పెట్టాలని డిసైడ్ అయ్యాను. అందుకని అందులో కొత్త పాత్రలో సేమియా ఉప్మా చేశాను. అది ఎలా చేశానో చూపించబోతున్నాను. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని ఆ కొత్త పాత్ర నేను గ్యాస్ పైన పెట్టి వేడయ్యాక ఆయిల్ వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ అందులో పల్లీలు, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర వేసాను. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు హాఫ్ హాఫ్ కట్ చేసి అందులో వేసి, తర్వాత కొన్ని బీన్స్ వేసాను. అండ్ కొంచెం క్యారెట్ ముక్కలు, అండ్ ఇంకా తర్వాత దానిపై నుంచి ఒక టమాటా చిన్నగా కట్ చేసి వేసాను. తర్వాత ఇవన్నీ కలిపి కొద్దిసేపు అయిన తర్వాత దాంట్లో కొంచెం కలర్ కోసం అని చెప్పి చిటికెడంత పసుపు కూడా యాడ్ చేశాను. ముందు వాటర్ పోసుకున్నాను. వాటర్ తర్వాత, ఎందుకంటే అవి నల్లగా అవుతున్నాయి, మాడిపోతున్నాయి తొందరగా, అందుకని చెప్పి వాటర్ యాడ్ చేసి పైనుంచి కొంచెం చిటికెడంత పసుపు వేసాను కలర్ కోసం అని చెప్పి. అండ్ తగినంత టేస్ట్ కోసం సాల్ట్ యాడ్ చేశాను. దానిపై నుంచి మూత పెట్టి ఆ వాటర్ కొంచెం మరిగిన తర్వాత అందులో మూత తీసి మళ్ళీ సేమియా వేసాను. ఆ సేమియా కొంచెం ఉడకడం కోసం అని మళ్ళీ మూత పెట్టాను. కొద్దిసేపు ఒక 2-3 మినిట్స్ ఉంచాను మూత పెట్టి కలిపి. తర్వాత మళ్ళీ మూత తీసి 3 మినిట్స్ తర్వాత మళ్ళీ కలిపాను. ఇంకా వాటర్ అనేది కొంచెం ఇంకలేదు, కొంచెం లిక్విడ్ లిక్విడ్గానే ఉంది. కానీ మూత ఓపెన్ చేసి కొద్దిసేపు అలాగే ఉంచి కలిపాను కొద్దిసేపు. తర్వాత దగ్గరికి అయిన తర్వాత, వాటర్ దగ్గరికి అయినాక గ్యాస్ ఆఫ్ చేసుకొని, మా చింతల్లికి డ్రాయింగ్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఆ ప్లేటు. దాంట్లోనే నేను స్వామికి రోజు నైవేద్యం నివేదన చేస్తుంటాను. అందులోనే ఆ ప్లేట్లో పెట్టి స్వామికి నివేదన చేశాను. హరే కృష్ణ.